Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. సో ఈరోజు వీడియోలో ఒక వీకెండ్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ అలానే మీకు కొన్ని విషయాలు చెప్పాలి. రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేదు కదా, ఏమంటే వియాన్కి ఎగ్జామ్స్ అవుతున్నాయండి. అందుకనే వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా వాడినే చదివించాను. ఇంకా ఛానల్ అప్డేట్స్ అయితే మాత్రం నేను మండే నుంచి ప్రతిరోజు వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం కష్టమే, కాకపోతే I just wanted to challenge myself అనమాట. 11 డేస్ 11 వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నా. మరి what was your thought about it? రెగ్యులర్గా పోస్ట్ చేద్దామంటారా లేదా ఎవ్రీ ఆల్టర్నేట్ డే పోస్ట్ చేయమంటారా? కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా పూజల గురించి కూడా ఒక అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నా. ఈరోజు 20th of September నుంచి 17th of October వరకు తిరుమల శనివారాలు జరుగుతున్నాయండి. ఈరోజు ఫస్ట్ శనివారం అనమాట. ఇన్ కేస్ ఎవరికైనా అవకాశం ఉంటే సాయంత్రం పూజ చేసుకుంటారు కదా అని చెప్తున్నాను. చాలామంది ఆల్రెడీ దీని గురించి వీడియోస్ పెట్టారు. ఒక్కసారి పూజా విధానం ఎవరికైనా డీటెయిల్ కావాలంటే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. లేదా మన ఛానల్లో కూడా ఉంటుంది వీడియో. నేను వీలైనంత వరకు వెతికి డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తా. అండ్ రేపు మహాలయ అమావాస్య. మనకి ఇటు ఆంధ్ర సైడ్ అంత పాపులర్గా చేయడం నేను ఎప్పుడూ చూడలేదు, కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఈ మహాలయ పక్షాలు ఉన్నప్పుడు పితృదేవతలకి పూజలు చేస్తూ ఉంటారు. ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే యాంకర్ సంతోషి గారి వీడియోస్ చూడండి. తను ప్రతిదీ డీటెయిల్డ్గా మహాలయ అమావాస్య అంటే ఏంటి, మహాలయ పక్షాలంటే ఏంటి, ఈ టైంలో పితృదేవతలకి ఎందుకు పూజ చేయాలి, ఎలా పూజ చేయాలి, ప్రతిదీ ఇన్ఫర్మేషన్ వీడియోస్లో ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ కావాలంటే తన వీడియోస్లో ఉంటాయి, చెక్ చేయండి. ఇంకా అలానే ఎంతమంది నవరాత్రులు పూజ చేసుకుంటున్నారు? నేను కూడా ఈ సంవత్సరం మంచిగా పూజ చేయాలనే కోరుకుంటున్నా. టచ్ వుడ్, ఆ అమ్మవారి దయ వల్ల ప్రతిరోజు ఈ 11 రోజులు కూడా మంచిగా అమ్మవారికి సేవ చేసుకునే భాగ్యం దొరికితే చాలు. ఇదొక్కటే ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇన్ కేస్ మీకు ఈ టైంలో పీరియడ్స్ ఉన్నాయి అంటే ఆ డేస్ అన్ని స్కిప్ చేసి ఫస్ట్ 5 డేస్ అయినా లాస్ట్ 5 డేస్ అయినా పూజ చేసుకోవచ్చు. కొంతమంది లాస్ట్ 3 డేస్ చేస్తారు, లేదా ఓన్లీ దసరా రోజు కూడా మీరు మంచిగా అమ్మవారికి పూజ చేసుకోండి. ఎక్కువ హంగులు హర్బాటాలకు పోకుండా మనకి ఉన్న దాంట్లో కొంచెం కుంకుమ అమ్మవారికి సమర్పించి ధూపం దీపం నైవేద్యం పెట్టి మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసుకోండి. అంతేగాని వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, ఇది ఖచ్చితంగా పూజలో ఉండాలంట, మనం కూడా తెచ్చుకుందామని ఎక్కువ హడావిడి పడద్దు. సో ఆ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి.
అదేంటక్క పూజ అంటున్నావు, నాన్ వెజ్ చూపిస్తున్నావు అనుకుంటారేమో. ముందే చెప్తున్నానండి, నెక్స్ట్ వీక్ అంతా కూడా కొన్ని పెండింగ్ వీడియోసే పోస్ట్ చేస్తాను. బట్ అవన్నీ కూడా మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ అనమాట. ఇటు నా పుట్టింటి సైడ్ కావచ్చు, అటు నా అత్తారింటి సైడ్ కావచ్చు, చాలా మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ రాబోతున్నాయి. అందుకనే ఇవేవి మిస్ చేయకుండా రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ I know చాలామంది మా యానివర్సరీ వీడియో కోసం అడుగుతారు. అది ఎడిటింగ్ చేసి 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 తలనొప్పి వచ్చేసింది. సరే, ఈ పెండింగ్ వీడియోస్ అన్నీ అయిన తర్వాత మా యానివర్సరీ వీడియో రిలీజ్ చేస్తాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఒక వీకెండ్ వ్లాగ్ అనమాట. జనరల్గా వీకెండ్, that two Sunday అనేసరికి ఏదో ఒక నాన్ వెజ్ కుక్ చేసుకుంటాం కదా. స్పెషలీ ఫిష్ అయితే మాకు ఇక్కడ సముద్రం చేప బాగా దొరుకుతుంది. ఇక్కడ వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ ఫిషెస్ కోసం మోస్ట్లీ పోర్ట్ వెళ్తారు, సారీ హార్బర్కి వెళ్తారు. హార్బర్లో చాలా ఫిషెస్ ఉంటాయి, చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అండ్ రీజనబుల్ కాస్ట్కి వస్తాయి. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడి నుంచే వేరే స్టేట్స్కి ఫిషెస్ అన్నీ ఎక్స్పోర్ట్ అవుతాయి. అండ్ లోకల్ వెండర్స్ కూడా ఇక్కడి నుంచే అన్నీ కొనుక్కొని వీధుల్లో అమ్మడానికి తీసుకొస్తారు. సో ఈరోజు మేము ట్యూనా ఫిష్ని తీసుకున్నాం. కాస్ట్ అరౌండ్ లైక్ 500 అనుకుంటా. ఇంకా అదంతా నీట్గా కట్ చేపిచ్చేసి ఇప్పుడు రిటర్న్ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాం. అండ్ ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే అత్తయ్య, అమ్మ, డాడీ ఈవినింగ్ వస్తారు. ఎందుకు వస్తున్నారు ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది.
వాళ్ళకి బీచ్ ఆపోజిట్లోనే ఇస్తారా? అబ్బా భలే ఉన్నాయి.
ఇవన్నీ నేవల్ క్వార్టర్స్ అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో, ఎగ్జాక్ట్గా బీచ్ వ్యూతో ఉన్నాయి. నేవల్ ఆఫీసర్ వైఫ్స్ అందరూ చాలా లక్కీ అబ్బా. వైజాగ్ పోస్టింగ్ ఉంటే కనుక మీకు క్వార్టర్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో.
రొయ్యలు సన్నగా కట్ చేసుకుని వేపుకున్నాం బాగుంటుంది.
ఇది నేవల్ డాక్ యార్డ్, నేవల్ కోస్ట్ బ్యాటరీ.
ఇంకా మాకు కావాల్సినవి తీసుకొని రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. వెళ్ళిన తర్వాత చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటక్క ఫిష్ తీసుకున్నాం కుక్ చేయలేదా అంటారేమో. చేశాను, కానీ ఆ క్లిప్పింగ్స్ ఇందులో యాడ్ చేయడం మర్చిపోయా. అందుకనే జస్ట్ చికెన్ కర్రీ రెసిపీ వరకు చూపిస్తాను. And coming to this chicken curry, అబ్బబ్బబ్బా ఎంత బాగుందంటే, ఇంతకుముందు మనం ట్రెడిషనల్గా చేసుకునే చికెన్ కర్రీ రెసిపీ ఉంటుంది చూసారా, ఆ టేస్ట్తోనే వచ్చింది. ప్రాసెస్ ఎక్కడ స్కిప్ చేయొద్దు, చెప్పింది చెప్పినట్టు ఫాలో అయిపోండి, మీకు ఎగ్జాక్ట్ టేస్ట్ అండ్ ఫ్లేవర్ అలానే వస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 1 kg chicken తీసుకున్నాను. దాన్ని మంచిగా వాష్ చేసేసి కాసేపు ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను అనమాట. ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ మసాలా పేస్ట్. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సీ జార్లోని అల్లము, వెల్లుల్లి, టొమాటో, ధనియాలు, జీలకర్ర, సోంపు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా అలానే అనాస పువ్వు, యాలకులు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇదేంటి మర్చిపోయిన పేరు, గసగసాలు, అది ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు అందులోనే ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు వేయండి. మేము తీసుకునే ఎండుమిరపకాయలు పెద్దగా కారం లేవు, అందుకనే నేను 4-5 వరకు వేసాను అనమాట. సో ఈ మసాలా పేస్ట్ని ఏంటంటే ఫస్ట్ ఆయిల్లోని ఆనియన్స్ తీసుకోవాలి. ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న పీసెస్గా కట్ చేసి అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మసాలా పేస్ట్ వేసి అది కూడా చూసారు కదా, ఇలా పైకి ఆయిల్ తేలినంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. వన్స్ మసాలా ఫ్రై అయిన తర్వాత అందులోని రుచికి సరిపడా ఉప్పు, కారంతో పాటు కొంచెం పసుపు కూడా వేసి ఇదొక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మిక్సీ పట్టాం కదా, అందులోని కొంచెం వాటర్ వేసి అటు ఇటు కలిపేసి ఆ వాటర్ వేయండి. అంటే ఆ మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉండిపోద్ది కదా, అది కూడా పోకుండా ఉంటుంది. అండ్ ఇది గ్రేవీ టెక్స్చర్ రావడానికి అని చెప్పి వాటర్ వేస్తాము. సో అలా వాటర్ వేసి ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోని ముందుగానే వాష్ చేసి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టిన చికెన్ యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. లో ఫ్లేమ్లో అలా కుక్ చేసుకుంటే ఒక 15 to 20 మినిట్స్కే చికెన్ మెత్తగా ఉడికిపోయి ఇలా వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. చికెన్ ఉడికింది అని మనకి ఎలా అర్థమవుతుందంటే ఆయిల్ పైకి బాగా తేలి మంచి ఫ్లేవర్ వస్తుంది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే చికెన్ అంతా ఉడికిపోతుంది. లాస్ట్లో ఇంకా కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చికెన్ గ్రేవీ రెడీ అయిపోయినట్టే. ఇది వేడి వేడి అన్నం, చపాతీ, రోటీ, నాన్, ఫ్లేవర్డ్ రైస్, బిర్యానీ, పలాఫ్ ఇలా దేనిలోకైనా మంచి కాంబినేషన్. ఒక్కసారి ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. చెప్పాను కదా, ఆ అథెంటిక్ ఫ్లేవర్ అండ్ టేస్ట్ రెండు వస్తాయి. గసగసాల పేస్ట్ ఈ మధ్య వాడడం మానేసాము. ఇంతకుముందు నా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ గసగసాల ముద్ద వేసేది. బట్ ఇప్పుడు గసగసాల కాస్ట్ ఆలోచిస్తేనే భయమేస్తుంది. 200 గ్రామ్స్ 400 రూపీస్ అనుకుంటాను. Correct me if I'm wrong, but నాకు తెలిసినంత వరకు అదే ఎగ్జాక్ట్ ప్రైస్ అనుకుంటున్నా. ఇంకలా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ అమ్మ, డాడీ, అత్తయ్య ముగ్గురు వచ్చారు. చూసారు కదా, మా నాన్న వస్తూ వస్తూ ఇన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చారు. నేను అంటాను అన్ని ఫ్రూట్స్ ఒకేసారి ఎందుకు డాడీ అని. Because మీరు అక్కడే చూడండి, సీతాఫలాలు తినే లోపే మిగతా ఫ్రూట్స్ అన్నీ మాగిపోతాయి. ఇప్పుడు ఎండలుగా ఉన్నాయి కదా, ఎంత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా ఈ రోజుల్లో ఫ్రూట్స్ అంత ఎక్కువ నిలువ ఉండట్లేదు. ఎందుకు డాడీ మేము ఇక్కడ కొనుక్కుంటాం కదా అన్నా కూడా వినరు. ఇలా ఫ్రూట్స్ ఏవో ఒకటి స్నాక్స్ తీసుకొస్తూ ప్రతి వారం నన్ను చూడాల్సిందే, లేకపోతే మా నాన్నకు నిద్ర పట్టదు. వస్తారే కానీ ఎక్కువసేపు కూడా ఉండరు. ఒకవేళ ఉండాలి అంటే 1-2 డేస్ ఉంటారు, లేదా విత్ ఇన్ హాఫ్ అన్ hour మళ్ళీ ఆయన రిటర్న్ ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. సో అలా ఇంకా వచ్చారు, వెంటనే వెళ్ళిపోయారు. బట్ అత్తయ్య is staying back. ఏమంటే I was in my PMS, so help కావాలని అడిగానని చెప్పి వచ్చింది.
ఇంకొన్ని రోజులు అత్తయ్య మాతోనే ఉంటుంది. వీలైనంత వరకు మంచిగా వ్లాగ్ షూట్ చేయడానికే ట్రై చేస్తాను. ఇంకా ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది. పొద్దున్న ఆరేసిన బట్టలు తీసుకురావడం, అవన్నీ మడత పెట్టి ఎక్కడికక్కడ అరేంజ్ చేసుకున్నాను. ఈలోపే ఒక పార్సిల్ వచ్చింది. మా హస్బెండ్ ఆర్డర్ చేశారు. డాక్టర్ ఫిజియో వాళ్ళది ఎలక్ట్రిక్ మసాజర్ అనమాట. ఎలా వర్క్ అవుతుందో అనుకున్నాను కానీ పర్వాలేదు, not bad. కాకపోతే ఇలాంటి ఎలక్ట్రిక్ ఐటమ్స్ మీద ఇన్వెస్ట్ చేయాలంటే నా వల్ల కాదు. రియాలిటీ మాట్లాడుకుందామా, స్టార్టింగ్ 1 వీక్ కరెక్ట్గా యూస్ చేస్తాం, ప్రతిరోజు వాడతాము. సెకండ్ వీక్ వచ్చేసరికి 2 టైమ్స్ 3 టైమ్స్ వాడతాం. థర్డ్ వీక్ ఒక్కసారి వాడతాము. ఫోర్త్ వీక్ నుంచి దాని గురించి మర్చిపోతాము. అట్లుంటే ఈ ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్తో. అందుకే నేను పెద్దగా ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడను. ఒక ఫ్యామిలీలో ఒకళ్ళు ఎక్కువ ఖర్చు పెడితే ఒకళ్ళు బాగా పిసినారిగా ఉంటారు కదా. ఇంతకీ మా ఇద్దరిలో ఎవరు ఎక్కువ ఖర్చు పెడతాం అండ్ ఎవరు ఎక్కువగా పిసినారిగా ఉంటామో ఎవరైనా గెస్ట్ చేస్తే సరదాగా కామెంట్స్లో చెప్పండి. దానికి ఆన్సర్ నేను మా యానివర్సరీ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడ చూసినట్టయితే ఒకటి తర్వాత ఒకటి పనులన్నీ అలా నీట్గా చేసుకుంటున్నాను. ఈలోపు బెడ్ అరేంజ్ చేసేసా. తలగడ కింద ఖచ్చితంగా విక్స్, జండు బామ్తో పాటు హ్యాండ్ కచీఫ్ కూడా ఉంటుంది. ఎందుకంటే జలుబు వచ్చినప్పుడు handkerchief and Vicks is mandatory. మరి ఇప్పుడు నాకు 27 ఇయర్స్ వచ్చేసాయి కదా, కాళ్ళ నొప్పులు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. సో కాళ్ళ నొప్పుల కోసం జండు బామ్ ఇవైతే ఖచ్చితంగా తలగడ కింద పెట్టి పడుకుంటాను. చిన్నప్పుడు మా నాన్నమ్మ అలా తలగడ కింద జండు బామ్ అది పెట్టుకుంటే ఎందుకే బాబు అవన్నీ తీసి పక్కన పాడే అనేదాన్ని. అలాంటిది ఇప్పుడు కూడా నేను ఆ ఫేస్కే వచ్చేసా. అలా పనులన్నీ అయిన తర్వాత నేను మా అత్తగారు ఇద్దరం కలిసి సీతాఫలం తిన్నాము. ఆ సీడ్స్ అన్నీ తీసుకొచ్చి ఈ మొక్కల్లో వేస్తున్నా. కానీ with in fraction of seconds పందులు వచ్చి తినేస్తాయి. నా కోరిక ఏంటంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంది గుర్తుందా, ఇలానే సీతాఫలం తిని ఆ సీడ్స్ మొక్కల్లో వేస్తే ఇప్పుడు అది పెద్ద చెట్టు అయిపోయింది. చాలా పెద్దదైపోయిందండి ఈ మధ్య. నేను మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో చూస్తే. ఈ మధ్య మరీ పొడుగైపోయింది. నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ ఇస్తానులేండి. అలానే ఇక్కడ కూడా సీడ్స్ వేస్తే చెట్లు వస్తాయి అనుకుంటాను, కానీ అస్సలు ఈ పందులు ఉండేవు అనమాట. అది విషయం. ఇంక ఇక్కడ మార్నింగ్ మా హస్బెండ్ మార్కెట్కి వెళ్ళి కావాల్సిన వెజ్జెస్ అన్నీ తీసుకొచ్చారు. తెచ్చిన వెంటనే అన్నీ అరేంజ్ చేసుకుంటాను. కాకపోతే ఈరోజు హార్బర్కి వెళ్ళడం వల్ల కుదరలేదనమాట. అందుకనే ఈవినింగ్ ఎలానో అత్తయ్య హెల్ప్ ఉంది కాబట్టి అన్నీ నేను ఎక్కడికక్కడ సాగ్రిగేట్ చేసి ఇచ్చేస్తే తను వెళ్ళి ఆర్గనైజ్ చేసేసింది.
ద్రాక్ష పళ్ళు పెద్ద ఉన్నాయి కదా, అది ఇంకో టైప్.
అది ఇంకో టైప్
అలా వెజ్జెస్ అన్నీ ఆర్గనైజ్ చేసిన తర్వాత నేను టీ పెట్టేలోపు అత్తయ్య బయట గుమ్మం అంతా నీట్గా క్లీన్ చేసి వాకిట్లో ముగ్గు కూడా వేసింది. టీ తాగేసిన తర్వాత కొన్ని బట్టలు ఉన్నాయి, అవన్నీ ఆరేయడానికి అని చెప్పి డాబా మీదకి వచ్చాము. అప్పటికి మా వీధిలో ఇంకా పందిరి తీయలేదు. వినాయకుడు ఉన్నాడు. అంటే గ్రహణం అయిన తర్వాత కూడా కొన్ని రోజులు మా వీధిలో వినాయకుడిని పెట్టారండి. మరి అట్లా ఎవరైనా ఉంచారో లేదో కానీ చాలా వరకు గ్రహణానికి ముందే అనుపు అయిపోయింది కదా. బట్ కొన్ని ప్లేసెస్లో గ్రహణం తర్వాత కూడా అనిపారు.
దసరాకు మంచిగా పసుపు పూలు వస్తున్నాయి పాపయ్య. ఇవి ఒక గుత్తు పెడితే చాలు ఫోటో ఫ్రేమ్కి. పోన్లే, దసరాకి మంచిగా పనిచేస్తాయి.
అంటే ఇవి దసరాలోనే ఉంటాయా ఏంటి?
ఏంటి?
ఎప్పుడు నిత్యం పూస్తుంది కదా.
నిత్యం పూస్తుంది, కాకపోతే అగో కరెంట్ వైర్లకి తగులుతాయి అని చెప్పేసి కట్ చేసేస్తారు.
అత్తయ్య వెనకాతల కరెంట్ వైర్లు చూశారు కదా, అవే నా జీవితాన్ని మార్చేశాయి. వాటికి నాకు ఒకప్పుడు చాలా మంచి బాండింగ్, థిక్ ఫ్రెండ్స్ అనమాట మా ఇద్దరం. ఇంకా అలా బట్టల కార్యక్రమం అంతా అయిన తర్వాత ఇప్పుడు నేను అత్తయ్య ఇద్దరం రెడీ అయ్యి మా ఊర్లో ఉన్న వినాయకుడిని చూడడానికి వెళ్తున్నాం. అంటే నెక్స్ట్ 1-2 డేస్లోని నాకు వెళ్ళడానికి కుదరకపోవచ్చు. ఆ తర్వాత 6 డేస్ వరకు ఎక్కడికి టెంపుల్స్కి వెళ్ళం కదా, సో ఈ లోపే వినాయకుడి నిమజ్జనం కూడా అయిపోతుంది. ఎలానో ఈరోజు ఫ్రీగానే ఉన్నాం కాబట్టి నేను అత్తయ్య ఇద్దరం వెళ్తున్నాము.
హలో, సో ఇప్పుడైతే నేను అత్తయ్యని తీసుకొని బాల్గణేష్ని చూపించడానికి వెళ్తున్నా. అంటే మా వీధిలో ఎక్కడెక్కడ బాల్గణేష్ని పెట్టారో ఒక ఐడియా వచ్చింది నాకు మొన్న సింధుతో వెళ్ళినప్పుడు. సో ఇప్పుడు తనకు ఒకసారి అలా చూపించి ఇంకా ఏమైనా చిన్నగా షాపింగ్ ఉంటే చేసుకొని వద్దాం అనుకుంటున్నాం. సో ఏం చేస్తాము ఏంటి అనేది బ్లాగ్లో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా అత్తయ్యకి ఎంత సోక్ అంటే గైస్ చూడండి, మామూలు సోక్ కాదు.
అత్తయ్యని ఊరికే రెక్కించేస్తూ ఉంటాను, పాపం నా చేతుల్లోనే బలైపోతూ ఉంటుంది. ఇంకా బాల్గణేష్ని చూడ్డానికి వెళ్ళే వేలో ఈ పెంకుటిల్లు కనిపించింది. ఇంకా తనకి ఉన్న మెమరీస్ అన్నీ చెప్తుంది అనమాట. అలా ఇద్దరు ముచ్చట్లు చెప్పుకుంటూ వినాయకుడిని చూడడానికి వెళ్ళాము. కాకపోతే ఎక్కడ వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే నేను మొన్నే వీడియోస్లో చూపించాను కదా సింధుతో వెళ్ళినప్పుడు. ఇంకా అవే మళ్ళీ తనకి కూడా చూపిద్దామని చెప్పి తీసుకొచ్చాను. సో చూసారు కదండి, మా వీకెండ్ ఇలా గడిచింది. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. Oh by the way, చెప్పడం మర్చిపోయాను, అన్ని వినాయకుల్ని చూసి వచ్చిన తర్వాత రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు మా ఇంటి పక్కన ఉన్న గ్రౌండ్స్లో వినాయకుడిని చూడడానికి వచ్చాము. లాస్ట్ వీడియోస్లో అన్ని వినాయకుల్ని చూపించాను కానీ మా గ్రౌండ్స్లో ఉన్న వినాయకుడిని చూపించలేదు కదా. ఇదిగోండి మా ఇంటి పక్కన గ్రౌండ్స్లో పెట్టిన వినాయకుడు, ఎంత బాగున్నారో కదా. ఈ వినాయకుడు గ్రహణమైన నెక్స్ట్ డేనే నిమజ్జనం చేసేశారు. అప్పుడు వీడియోస్ ఏం షూట్ చేయలేదండి, అప్పుడు నాకు కొంచెం బాగాలేకపోవడం అండ్ వియాన్కి ఎగ్జామ్స్ వల్ల. బట్ ఆ పక్క వీధిలో వినాయకుడి నిమజ్జనం చాలా బాగా చేశారు. వాళ్ళు లాస్ట్ 10 ఇయర్స్ నుంచి వినాయకుడిని పెడుతున్నారంట.
ఇంక ఈ ఇయర్ గ్రాండ్గా చేసి ఇక్కడతో స్టాప్ చేద్దాం అనుకుంటున్నారంట. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ వినాయకుడిని పెట్టే ప్లేస్లోని ఈ సంవత్సరం ఇంకా బిల్డింగ్ కట్టేస్తారని చెప్పి, అందుకనే ఈ సంవత్సరం వినాయక చవితి చాలా బాగా సెలబ్రేట్ చేశారంట. సరదాగా నిమజ్జనం మీతో షేర్ చేస్తాను, చూసేయండి. క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల వినాయకుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి కుదరలేదు. దూరం నుంచే చూసి దండం పెట్టుకొని వచ్చేసాం. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు take care and bye.